Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
NTR కెరియర్లో ఫస్ట్ టైం సాహసం చేస్తున్నాడు. ఇంతవరకు ఒక్కసారి కూడా జీవిత చరిత్రలో నటించని తారక్ ఒక బయోపిక్లో నటిస్తున్నాడు. సినిమా వాళ్లకు సంబంధించిన ప్రముఖ వ్యక్తిగా ఎన్టీఆర్ కనిపించబోతున్నాడు. ఎన్టీఆర్ సినిమా లిస్ట్ పెరుగుతుంది. ప్రస్తుతం వార్ టూతో పాటు ప్రశాంత్ నీల్ సినిమా చేస్తున్నాడు. ఆ తర్వాత నెల్సన్కు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని టాక్. ఆ తర్వాత నటించే మూవీ కూడా లైన్లో పెట్టేశాడు తారక్. భారత భారతీయ సినిమా పితామహుడు దాదాసాహెబ్ ఫాల్కే పాత్రలో ఎన్టీఆర్ కనిపించబోతున్నాడు. రెండేళ్ల క్రితమే రాజమౌళి సమర్పణలో మేడ్ ఇన్ ఇండియా మూవీ ప్రకటించాడు. నితిన్ గడ్కర్ సమర్పణలో రాజమౌళి కొడుకు కార్తికేయ వరుణ్ గుప్తా సినిమాను నిర్మిస్తున్నట్లు అనౌన్స్ చేశారు. దాదాసాహెబ్ ఫాల్కే జీవిత చరిత్ర ఆధారంగా ఈ సినిమా రూపొందుతుంది అని తెలుస్తుంది. ఆల్రెడీ ఎన్టీఆర్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని టాక్ అని బాలీవుడ్ మీడియా కూడా పేర్కొంది. ఎన్టీఆర్ దాదాసాహెబ్ ఫాల్కే మూవీ చేస్తున్నాడు అంటేనే పెద్ద సాహసం చేస్తున్నట్టు. ఎందుకంటే పాలక్ జీవితంలో డ్యాన్స్, ఫైట్స్ ఉండవు. సినిమా దర్శక నిర్మాత కాబట్టి కమర్షియల్ ఎలిమెంట్స్ కూడా తక్కువే. పెద్దగా డ్రామా కనిపించే బయోగ్రఫీ కాకపోయినా నటుడిగా తారక్ తనను తాను కొత్తగా చూపించుకునే అవకాశం దక్కుతుంది. పాలక్ బయోపిక్లో నటించాడని ఎన్టీఆర్ ఎన్టీఆర్ న్యూస్ రాగానే అమీర్ ఖాన్ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడని ఒక న్యూస్ అయితే స్ప్రెడ్ అయింది. ఎన్టీఆర్ పాలక్గా కనిపిస్తాడని న్యూస్ స్ప్రెడ్ కావడంతో అమీర్ ఖాన్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ షాక్ ఇచ్చింది. దాదా సాహెబ్ ఫాల్కే జీవిత చరిత్ర స్క్రిప్టు వర్క్ నడుస్తుందని, రాజ్ కుమార్ డైరెక్ట్ చేస్తున్నాడని, అక్టోబర్ నుండి షూటింగ్ మొదలవుతుందని అనడంతో Phalke biopic talk Tarak versus Aamir ఖాన్గా మారిపోయింది. అమీర్ ఖాన్ న్యూస్ బయటకు రావడంతో ఎన్టీఆర్ పాలక్గా నటించే అవకాశం ఉండదనే అనుమానాలు మొదలయ్యాయి. అమీర్ ఖాన్, రాజ్ కుమార్ కాంబోలో వచ్చిన త్రీ ఇడియట్స్ బ్లాక్ బాస్టర్గా నిలిచాయి. అయితే ఈ సినిమా ఎలా ఉంటుంది, అసలు ఇది నిజమేనా, ఎన్టీఆర్ నటిస్తాడా లేకపోతే అమీర్ ఖాన్ నటిస్తాడా అనే చాలా ఊహాగానాలు, చాలా అనుమానాలు అయితే ఉన్నాయి. అయితే ఎన్టీఆర్ అయితే ఈ కథకి సరైన న్యాయం చేయగలుగుతాడని బాలీవుడ్ వర్గాలు కూడా నమ్ముతున్నాయి. కానీ అమీర్ ఖాన్కి అమీర్ ఖాను రాజ్ కుమారు సో హిట్ కాంబో ఉంది కాబట్టి చూడాలి మరి ఎలా ఉంటుందో ఇది.